తెలుగుదేశం బలోపేతం కోసం చంద్రబాబు తీసుకునే ప్రతి నిర్ణయానికి శ్రేణులంతా కట్టుబడి ఉండాలని మంత్రులు గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు అన్నారు. సంక్రాంతి తర్వాత మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ తెలుగుదేశం తీర్థం పుచ్చుకోనున్న పరిస్థితుల్లో వ్యాఖ్యలు చేశారు. రామకృష్ణ చేరికపై ద్వితీయ శ్రేణి నేతలు కొందరిలో అసంతృప్తి ఉన్నా అధినేత నిర్ణయానికి కట్టుబడి ఉండాలని సూచించారు.
కొణతాల రామకృష్ణ గారు పార్టీలో జాయిన్ చేసుకోవడం కోసం సీఎం గారు అంగీకరించిన సంగతి మీ అందరికీ తెలుసు. మొన్న వారు వెళ్ళి సీఎం కూడా కలిశారు. కలిసిన తర్వాత వారు వారు మాట్లాడుకోవడం జరిగింది. రేపు పండగ అయిన తర్వాత మంచి చూసుకొని పార్టీలో జాయిన్ అవుతారని చెప్పి కొణతాల రామకృష్ణ గారు అనౌన్స్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇష్టపూర్వకంగా జాయిన్ చేసుకున్నారు కాబట్టి మా ఎవరికి కూడా దీంట్లో విషయంలో అభ్యంతరాలు లేవు. అందరూ కూడా చంద్రబాబు నాయుడు మాట కట్టుబడి ఉంటాం.
ఒక పార్టీలోకి కొత్త వ్యక్తులు వస్తున్నప్పుడు ఇటువంటి రియాక్షన్స్ అనేది కామన్. క్షేత్రస్థాయి నాయకులు కొంత ఇబ్బంది అనేది సహజంగా ఉంటుంది. బట్ పార్టీ అల్టిమేట్గా ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు అందరూ కూడా పార్టీ నిర్ణయానికి కట్టుబడాలి. పార్టీ ఆదేశాల ప్రకారం అది నడుచుకోవాల్సిన అవసరం ఉంది. అన్నీ కూడా సెటిల్ అవుతాయని చెప్పి కూడా అనుకుంటా ఉన్నాను.